సింధూర అలా ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటుంది. ఈ లోపు వెనక నుంచి రేణుక జరుగు అని చెప్పేసి చంటిని నెట్టేస్తూ ఉంటుంది. చంటి వెళ్ళి సింధూర చేయి పట్టుకొని అలా ఇంట్లోకి అయితే ఇద్దరు ఒకసారిగా అడుగు పెడతారు. ఇద్దరు ఒకేసారి కుడికాలైతే ఇంట్లో అడుగు పెట్టగానే సింధూర మెడలో ఉన్న తాళి అలా ఏలాడుతూ ఉంటుంది. ఈలోపే గుళ్ళో గంట, శివయ్య, గంగాలమ్మ తల్లి అందరూ సకల దేవతలను చూపిస్తూ ఉంటారు. శుభం శుభం అని పలుకుతూ ఉంటుంది. ఆయుష్మాన్ భవ అని పలుకుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఇంట్లో అడుగు పెట్టడం, మంచి గడియల్లోనే అడుగు పెట్టావు అని చెప్పేసి స్వామీజీకి కూడా తెలుస్తూ ఉంటుంది. అలా చంటి సింధూర వైపు చూసి ఒకసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక స్వామీజీ మాత్రం ఇద్దరిని కొత్త దంపతులను ఇంట్లోకి పంపావా స్వామి, నీ లీలే లీలా, నీ మహిమే మహిమ అని చెప్తూ ఉంటాడు. ఇక చంటి అమ్మాయి గారు తాళి అని చెప్పేసి చంటి అంటాడు. ఇక సింధూర జరిగిన విషయం మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా చంటి బలవంతంగా మెడలో తాళి కట్టడం, అది సింధూర ప్రాణాలు కాపాడడం కోసమని సింధూర అర్థం చేసుకుంటుంది. ఆ తాళిని అమ్మాయి గారు మీ తాళి ఎలాడుతుంది అని చెప్పేసి చంటి చెప్పగానే సింధూర గబగబా ఆ తాళిని అయితే లోనికి వేసేసుకొని సర్చ్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపే రేణుక, భవతి, చాముండి, రవిబాబు అందరూ ఇంట్లోకి అయితే వెళ్తారు. కానీ వాళ్ళిద్దరిని ఎవరు గమనించరు. ఇక చంచలమ్మ వస్తూ ఉంటుంది. అమ్మ అలసిపోయావు, వెళ్ళి రూమ్లోకి రెస్ట్ తీసుకో, నేను కూడా వెళ్తాను అని చెప్పగానే సరే అత్తమ్మ అని సింధూర అయితే అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరిని ఒకరు ఒకరు చూసుకొని గదిలోకి అయితే వెళ్తారు. చంటి అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒక పక్క కళింగ తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ చంచలమ్మ తనని ఏ విధంగా కొట్టిందో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చంచలమ్మ చందుర జోలికొస్తే చంపి పడేస్తా అని చెప్పేసి త్రిశూలం కళింగ మెడకు పెడుతుంది. అలాగే నా కోడల్ని మెడలో తాళి కడతావా, నీకెంత ధైర్యం రా అని చెప్పేసి కళింగాని కింద పడేసి అమ్మవార్ల త్రిశూలంతో గుచ్చబోతూ ఉంటుంది. ఇక ఇంతలోపే రౌడీలు వచ్చి ఆపుతారు. ఇవన్నీ గుర్తు చేసుకొని చంచలమ్మ నాకు ప్రాణభిచ్చ పెడుతుందా, లేదు అన్న, ఆ చంచలమ్మ ఈ ఊర్లో ఉంటే నిన్ను బ్రతకనీయదన్నా, మనం ఈ ఊరిడిచి వెళ్ళిపోదామన్నా, నువ్వు చచ్చిపోతావన్నా అని చెప్పేసి తన మనిషి చెప్తూ ఉంటారు. ఏంట్రా నువ్వు చెప్పేది, నన్ను పారిపోమ్మంటావా అని చెప్పేసి ఆ రౌడీని కొట్టి, నేను భయపడేది ఆ చంచలమ్మ చేతిలో ఓడిపోయినందుకురా, తనతో శత్రుత్వం కాదు, తనని గెలిచాలి ఎలాగైనా సరే, తనని చంపి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, కానీ తనని చంపకుండా ఎలా వెళ్తావురా, నా శత్రువుని నేను చంపాలి అని చెప్పేసి కళింగ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక తన కాడున్న మనుషుల్ని అయితే కొడుతూ ఉంటాడు. ఆ చంచలమ్మ చచ్చాక ఈ ఊరి నుంచి వెళ్ళేది అని కళింగ అయితే శబ్దం చేస్తూ ఉంటాడు. మరి కళింగ ఇదే ఇక కళింగ మరి చెంచలమ్మని చంపేస్తే ఊర్లో నుంచి వెళ్తాడా, లేకుంటే ఈ లోపే సింధూర మెడలో తాళి కట్టడానికి మళ్ళీ వెళ్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మనకు అశ్విని విలేజ్ లైఫ్ ఛానల్ అయితే ఉంది, దాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి.